అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో నేను మీ పర్సన్ అంటే మీ మైండ్లో ఉన్న పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, అండ్ ఇంకా మీకు ఈ కనెక్షన్లో ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉంది, అండ్ నియర్ ఫ్యూచర్లో మీకు ఎలాంటి అవుట్కమ్ అనేది రాబోతుంది ఈ కనెక్షన్లో అన్నది చూద్దాము. Okay, so let's get started. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. సో అట్లీస్ట్ మీకు ఈ రీడింగ్ ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతేనే ఇది మీ రీడింగ్, లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు. అండ్ ఈ రీడింగ్లో నేను స్పెసిఫిక్గా ఏదైనా కార్డ్ నాకు క్లారిఫై చేయాలి అని అంటే క్లారిఫై చేస్తాను, అంటే కొంచెం డీప్గా వెళ్తాను అనమాట ఈ రీడింగ్లో. ఓకే, సో చూద్దాం మరి చూద్దాం మరి. అండ్ మీ సిచ్యువేషన్ తగ్గట్టు ఎవరికైనా personal reading కావాలి అని అంటే కింద నేను డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్లీజ్ కొంచెం డీటెయిల్స్ అన్ని క్లియర్గా చదవండి, ఆ తర్వాత మీరు కాంటాక్ట్ అవ్వండి, it will be better. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నాకు మీరు కంటిన్యూస్గా కాల్స్ అవి చేస్తూ ఉన్నారు, నాకు ఇబ్బంది అవుతుంది. సీరియస్లీ నేను కాల్స్ తీసుకునే దాంట్లో అయితే ఉండను ఆ పొజిషన్లో. ఇది నా సెకండరీ వర్క్, నేను వేరే వర్క్లో కూడా ఉంటానన్నమాట. ఓకే, సో అందుకని చెప్తున్నాను, వాట్సాప్ మాత్రమే చేయండి, కింద నంబర్ ఉంటుంది. ఓకే, సో యా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి క్లియర్లీ చదవండి. చూద్దాం మరి ఈ కనెక్షన్లో ఏం నడుస్తుందో. సో యాజ్ యూజువల్ ఇక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ కరెంట్ ఎనర్జీ చెక్ చేస్తాను, ఆ తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆబ్స్టికల్ ఏంటి, అండ్ ఫైనల్లీ మీకు ఈ కనెక్షన్లో అవుట్కమ్ ఎలా ఉంటుంది అన్నది కూడా చెక్ చేద్దాము. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. సో చూద్దాం మరి ఫస్ట్ కరెంట్ సిచ్యువేషన్ మీ కనెక్షన్లో ఇప్పుడు ఎలా ఉంది అన్నది చూద్దాం. Universe, please show me the current situation of my collectives connection. Show me the current situation of my collectives connection. Current situation మీ కనెక్షన్కి వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. Okay okay five of swords and crossing వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్. ఒకటి ఇక్కడ ఇది ఈ కరెంట్ సిచ్యువేషన్లో ఇద్దరు ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది, మీది ఇంకా మీ పర్సన్ది ఇద్దరు ఎనర్జీ ఉంటుంది. సో డెఫినెట్లీ ఇక్కడ ఏం చూపిస్తుంది అని అంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఏదో వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అయితే మీ కనెక్షన్ మీద ఉంది అన్నట్లు చూపిస్తుంది. అదొకటే కాదు, నెగిటివ్ మాటలు వినడము, నెగిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడము ఈజీలీ, అండ్ పాస్ట్లో ఏదో జరిగిన చిన్న సిచ్యువేషన్ గుర్తుపెట్టుకొని అన్నెసరిగా మాటలు మాట్లాడడము, బ్లేమ్ చేయడము, ఇలాంటిదంతా జరుగుతుంది. అండ్ స్పెషల్లీ కమ్యూనికేషన్కి సంబంధించి ఏదో కమ్యూనికేషన్ లేకపోతే ఏదో మాటలు మాటలు ఆర్గ్యుమెంట్ సరిగ్గా లేకపోవడం అనమాట. లేకపోతే ఈదర్ మీరు కొంచెం రెస్పెక్ట్ఫుల్గా వాళ్ళతో మాట్లాడకపోవడం, లేకపోతే మీ పర్సన్ మీతో రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడకపోవడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. So some sort of communication వల్ల ఇక్కడైతే హర్ట్ అయితే చూపిస్తుంది కనెక్షన్లో. డెఫినెట్లీ ఇది అంటే మాటలు కత్తుల్లాగా ఉంటాయి అంటారు చూడండి, అలాంటి ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఈవెన్ జోక్ అనుకున్నా సరే సర్కాస్టిక్గా మాట్లాడడము, కంట్రోలింగ్గా ఉండడము, అంటే ఇంకా ఇది ఒక టైప్ ఆఫ్ అంటే ఒక వెటకారంగా మాట్లాడతారు చూడండి, అలాంటి టైప్ ఆఫ్ ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో దానికి సంబంధించి మీ కనెక్షన్లో ఇప్పుడు ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. మనకు రీసెంట్లీ మీరు చూసిన రీడింగ్ ఉంటే నిన్న ఈవినింగ్ చేసిన రీడింగ్లో కూడా ఇలాంటి మెసేజ్ మనకు స్పెసిఫిక్గా వచ్చింది. ఏదో క్లారిటీ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు, అది ఇంకా కష్టమైనా సరే ఎమోషన్స్ని క్లోజ్ చేసేసి తీసుకోవాలని. సో ఇక్కడ అలాంటిది చూపిస్తుంది. సో ఈ రూడ్ బిహేవియర్కి సంబంధించో లేకపోతే ఇంకా ఏదో ఏదో జరిగింది పాస్ట్కి సంబంధించో ఎవరో మాట్లాడుకోవడం, గాసిప్ లాంటిదో, దీనికి సంబంధించి స్పెషల్లీ ఈ కనెక్షన్లో మీరు ఒక క్లారిటీ తీసుకోవాలి అనుకుంటున్నారు అని ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఎనర్జీ ఇది మీరు అయి ఉండొచ్చు, మీ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. సో బట్ మీ కనెక్షన్ ఎనర్జీ అయితే ఇప్పుడు ఉన్నది ఇక్కడ. ఓకే, కొన్ని అన్ఆర్గనైజ్డ్ థాట్స్ కూడా చూపిస్తుంది నాకు ఇక్కడ. అంటే ఒక ఆలోచనతో కొంచెం మనం ఆలోచించి అవతల పర్సన్ మనల్ని వాళ్ళు అనే దాంతో మనము హర్ట్ అవుతున్నామా ఏంటి అని చెప్పకుండా ఎలా అంటే అలా బిహేవ్ చేయడం అనమాట. అంటే నోటికి వచ్చింది చెప్పేసేయడం ఇక్కడ చూపిస్తుంది. అలాంటిది ఏదో బాగా హర్ట్ చేసినట్లు చాలా డీప్గా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. అంటే వెరీ అన్ఆర్గనైజ్డ్ థాట్స్ అనమాట. ఓకే, సరే మరి మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాము. Universe, please show me the feelings of my collective in this connection. Please show me the feelings of my collective in this connection. ఇది మీ ఫీలింగ్స్. ఓకే, ఇక్కడ మీకు క్లియర్లీ ఇక్కడ అండ్ ఇక్కడ మీకు క్లియర్లీ తెలిసిపోతుంది ఇది మీ రీడింగా కాదా అని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే నేను ఎప్పుడైనా చెప్తాను మీతో, ఇది మెయిన్ చేయడానికి ఇంకొక రీజన్ కూడా ఏంటి అని అంటే మీకు మీకు ఒక క్లారిటీ వచ్చి ఎస్ ఇక్కడ నాకు రెజొనేట్ అయ్యింది అని అంటే నా పర్సనల్ ఫీలింగ్స్ కూడా నాకు కనెక్ట్ అవుతుంది, ఓకే అన్న అన్నట్లు మీకు అనిపిస్తుంది అనమాట. ఓకే, నమ్మొచ్చు అన్నట్లు అనిపిస్తుంది అనమాట. లేదు అని అంటే చాలామంది ఏంటంటే నమ్మకం అనేది రాదనమాట. సో జస్ట్ నేను మీకు నమ్మకం కలిగిస్తున్నట్లు అని చెప్పేసి అనుకోవచ్చు ఈ పొజిషన్స్. ఓకే, సో ఇక్కడ మీకు రెజొనేట్ అవుతూనే ఇది మీ రీడింగ్, లేదంటే మీరు స్కిప్ చేసేయచ్చు రీడింగ్ని. Universe, please show me the feelings of my collective. Please show me the feelings of my collective in this connection. ఈ డెక్ యూజ్ చేయక చాలా రోజులు అవుతుంది, కొంచెం స్టిక్ అవుతుంది కార్డ్స్.
ఓకే, మీ ఫీలింగ్స్ వచ్చేసి ఇక్కడ the hermit. Okay, definitely చాలా చాలా హర్ట్ అయ్యారు. Okay, and temperance, peace loss అయినట్లు చూపిస్తుంది, ఒక గ్రౌండెడ్నెస్, ఒక స్టెబిలిటీ లాస్ అయినట్లు చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ the ఇక్కడ హర్మెట్ కాబట్టి యాక్చువల్లీ ఒకటి టైం బాగా గడిచిపోవడము మీకు లైక్ విసుగు తెప్పిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది ఈ కనెక్షన్కి సంబంధించి. అండ్ లిటరల్లీ మనకి రీ రీసెంట్లీ చేసిన last few readings, last week readings నుంచి మనకు ఏదో కాన్వర్జేషన్, ఏదో మీరు ఆన్సర్స్ వెతుకుతూ ఉన్నారు, ఏదో తెలుసుకోవాలని చెప్పి వస్తూ ఉంది. సో ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. సో ఇది మోస్ట్లీ కనెక్షన్కి సంబంధించి ఇక్కడ ఉన్నట్లు చూపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఒక లైక్ ఇంకా అలసిపోయారు, లైక్ ఫైనల్గా ఒక ఒక అలసటకు వచ్చేసి ఇంక ఏంటో తెలుసుకోవాలి అన్న దాంట్లో ఉన్నట్లు మీకు చూపిస్తుంది అనమాట. అంటే స్పెషల్లీ ఈ పర్సన్ నుంచి మీకు ఒక క్లారిటీ కావాలి, డెఫినెట్లీ ఒక వే కావాలి, ఆన్సర్ తెలుసుకోవాలి. అండ్ అంతా ఏదైనా సరే ఒక ఆన్సర్ అనేది వచ్చిన తర్వాత, ఒక ఒక సపోర్ట్ అనేది వచ్చిన తర్వాత మీరు కొంచెము లైక్ you know strong ఉండగలుగుతారు, కొంచెము బిలీవ్ చేయొచ్చు, కొంచెం స్టెబిలిటీ అనేది వస్తుంది అన్నట్లు, ఇంకా పీస్ కూడా వస్తుందని మీరు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇది మీ ఫీలింగ్స్ అనేది చూపిస్తుంది. కానీ ఇక్కడ బేసిక్లీ ఇక్కడ ఏంటి అని అంటే చాలా టైర్డ్ ఎనర్జీ, బాగా మాటలు అనిపించుకోవడము, కంట్రోల్డ్ అయిపో కంట్రోల్ చేయడము, అవతల పర్సన్ మిమ్మల్ని హర్ట్ అయిపోయారు, ఇక ఎంతవరకు ఇది అన్న ఆలోచన చూపిస్తుంది. స్ట్రెంగ్త్ అనేది లూజ్ అయిపోతూ ఉన్నారు ఈ కనెక్షన్కి సంబంధించి అన్నది కూడా ఇక్కడ ఉంది. అండ్ ఇంకొకరికి ఇక్కడ ఇంకా కొంతమందికి ఇక్కడ ఎలాంటి మెసేజ్ వస్తుందనంటే ఇది చాలా స్పెసిఫిక్. ఓకే, మెసేజ్ ఏంటి అని అంటే ఈ పర్సన్ లైఫ్లో లేకపోతే మీ లైఫ్లో ఎవరైనా ఫెమినిన్ ఎనర్జీ, చాలా స్ట్రాంగ్ ఫెమినిన్ ఎనర్జీ కనుక ఉంటేను, లేకపోతే మీ మామ్ ఇలా కూడా అయ్యి ఉండొచ్చు. కొంచెం వాళ్ళ గురించి ఇంకా ఆలోచించడము, ఇప్పుడు ఏం చేయాలి, ఎంతవరకు దీన్ని భరించుకుంటూ ఉండాలి అనమాట. అంటే ఏదో ఫెమినిన్ ఎనర్జీ గురించి ఆలోచించుకుంటూ కూడా మీరు కొంచెము లైక్ ఆన్సర్స్, లైక్ మేబీ ఈ కనెక్షన్లో నిన్న మా వాళ్ళకి ఆన్సర్ చెప్పాలి ఇంకెంతవరకు అన్నది కూడా అనుకుంటూ ఉండిండొచ్చు మీరు. ఓకే, మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. కొంచెం డిసప్పాయింటింగ్ చూపిస్తుంది మీ ఫీలింగ్స్, ఆన్సర్స్ వెతుకుతున్నారు, సోల్ సర్చ్. ఇంకా అదొకటే కాదు, మీరు మిమ్మల్ని ఏం హ్యాపీగా ఉంచుతుంది అన్నది కూడా వెతుకుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఏదో హోప్ కూడా లాస్ అయిపోయారు కంప్లీట్లీ, హోప్ కోసం కూడా వెతుకుతూ ఉన్నారు. అసలు ఏదైనా చూపిస్తుందా యూనివర్స్ మీకు ఒక చిన్న హోప్ అన్నది చూపిస్తే అది తీసుకొని అన్నా సరే వెళ్ళొచ్చు అని. అదే అందుకనే అన్నాను రైట్, ఏదైనా ఒక స్ట్రెంగ్త్ లాంటిది, ఒక స్టెబిలిటీ లాంటిది వస్తే బాగుంటుంది అని. సో అది చూపిస్తుంది మీకు ఇక్కడ. మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. Universe, please show me the feelings of the person that is connecting connected to my collective. Show me their feelings.
Page of Wands, bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ వాన్స్ చూపిస్తుంది. The High Priestess, the Empress energy. Page of Wands actually ఇక్కడ మనము అన్నట్లు కమ్యూనికేషన్ వస్తుంది అన్నాం, రైట్? సో ఇక్కడ కూడా చూపిస్తుంది మీ పర్సన్ ఎనర్జీకి వచ్చేసి కమ్యూనికేషన్ క్లియర్లీ ఉంది. ఇక్కడ వీళ్ళు మీతో ఏదో చెప్పాలి అని అనుకుంటున్నారు. అట్లీస్ట్ అది చెప్పడం అనేది చాలా బిగ్ మెసేజ్, ఓకే? ఎందుకంటే ఇక్కడ మనకు the high priestess ఉంది, చాలా చాలా సీక్రెటివ్ మెసేజ్, ఏదో హిడెన్ థింగ్ మీతో చెప్పాలి వీళ్ళు, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే ఒక చిన్న అప్రోచ్, అంటే హాయ్ అని చెప్పేసి తర్వాత ఎలా ఉంటుంది సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి ఆ తర్వాత మిమ్మల్ని మీకు లైక్ you know convey చేయడం అనమాట. సో ఇది నా సిచ్యువేషన్, ఇలా జరుగుతుంది, ఇది హిడెన్ థింగ్ అని చెప్పి చెప్పాలి అనుకుంటున్నారు. కా కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఫీలింగ్ వాళ్ళది స్పెషల్లీ ఏదో చిన్న కమ్యూనికేట్ చేయాలి, ఓకే, మెసేజ్ పంపాలి, అండ్ ఎలా పంపాలి, ఎలా ప్లాన్ చేయాలి దీనికి అన్నట్లు వీళ్ళు ఒక స్ట్రాటజీస్ అనేది చూస్తున్నారు అనమాట, ఎలా చెప్తే బాగుంటుంది అన్నట్లు. ఓకే, సో వీళ్ళు డెఫినెట్లీ అంత టూ మచ్గా ఏం ఆలోచించట్లేదు, బట్ జస్ట్ కమ్యూనికేషన్కి సంబంధించి మాత్రమే ఆలోచిస్తున్నారు, మీతో ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి. ఓకే, సో అసలు ఈ కనెక్షన్లో ఆబ్స్టికల్ ఏంటి చూద్దాము. Show me the obstacle in this connection universe. What is the obstacle in this connection? Queen of Cups and the bottom of the deck వచ్చేసి Knight of Swords. Okay, Queen of Cups ఇంకా Knight of Swords, Seven of Wands. Okay, ఇక్కడ టూ సినారియోస్ ఉంది, నేను టూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ థింగ్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది ఏంటి, ఇక్కడ కూడా అదే వచ్చింది రైట్, పేజ్ ఆఫ్ వాండ్స్తో వీళ్ళు ఏదో మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఏదో సమ్ సార్ట్ ఆఫ్ సీక్రెట్ ఉంది, హిడెన్ థింగ్, వీళ్ళు మీతో ఒక మిస్టీరియస్ థింగ్ మీతో చెప్పాలి అని అనుకుంటున్నారు. సో కాబట్టి వాళ్ళ స్ట్రాటజీస్ అనమాట, ఎలా చెప్తే బాగుంటుంది, ఎలా ఇది లైక్ you know రూడ్గా రాదు, లేకపోతే గొడవ జరగదు మీ మధ్యలో, లైక్ ఈజీగా అయిపోతుంది అన్నది మీ పర్సన్ ఇక్కడ ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఆబ్స్టికల్ చూపిస్తుంది ఏంటి అని అంటే కొంతమందికి లవ్ ఎక్స్ప్రెస్ చేయడము, ఓకే, మీతో మీకు ఇష్టం ఉంది అని అనుకున్నా సరే వాళ్ళకు మీ మీ మీద చెప్పాలి అని అంటే ఒక ఆబ్స్టికల్ అనేది చూపిస్తుంది అనమాట. ఎందుకు అని అంటే అది చెప్తే వీళ్ళు వీళ్ళ లైఫ్లో అన్నీ సాక్రిఫైస్ చేసినట్లు, వాళ్ళ మెటీరియల్ థింగ్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఇంకా like some sort of people వాళ్ళ చుట్టూ ఉండేవాళ్ళు, వర్క్స్, ఇంకా ఏదైనా అయి ఉండొచ్చు. అలాంటిది ఏదైనా లాస్ అవుతారు అన్న ఆలోచనలో ఉండిండొచ్చు ఈ పర్సన్. ఓకే, సో అందుకని చెప్పేసి వీళ్ళు ఇంకా ఆలోచిస్తున్నారు ఆఫర్ లైక్ you know మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలి అన్నా సరే. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి ఆబ్స్టికల్ అని అంటే ఇంకా డైరెక్ట్గా చెప్పేయచ్చు, ఇక్కడ ఒక పర్సన్ ఎవరో ఉన్నారు, వెరీ వెరీ ఎమోషనల్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో. Okay, very loving, very nurturing, very caring person. ఇక్కడ వెరీ స్ట్రాంగ్ ఫెమినిన్ ఎనర్జీ చూపిస్తుంది, ఇంకో ఫెమినిన్ ఎనర్జీ ఉన్నట్లు. అందుకని చెప్పేసి వీళ్ళు లైక్ you know వీళ్ళు వచ్చి మీతో మాట్లాడినా, కమ్యూనికేట్ చే ఏదైనా మెసేజ్ చేసినా సరే ఈ ఎనర్జీ డిస్టర్బ్ అవుతుంది, ఈ ఎనర్జీని వీళ్ళు సాక్రిఫైస్ చేయాల్సింది వస్తుంది అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా హోల్డ్ బ్యాక్ చేస్తూ ఉన్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, సో కొంతమందికి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడము, మాట్లాడము, ఎమోషనల్గా ఉండడం వచ్చేసి ఆబ్స్టికల్. అండ్ ఇంకొంతమందికి వచ్చేసి లిటరలీ వేరే పర్సన్ ఉన్నారు, చాలా ఎమోషనల్ పర్సన్ వాళ్ళ లైఫ్లో, ఎవరైనా ఉండొచ్చు ఈ పర్సన్, కానీ ఫెమినైన్ ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, తొందరగా హర్ట్ అయ్యే పర్సన్, ఈజీగా లైక్ సెన్సిటివ్ ఉండే పర్సన్, ఏదైనా జరిగినా సరే వాళ్ళు తీసుకోలేకపోవడం అనమాట. అలాంటి పర్సన్ ఇక్కడ ఉన్నట్లు చూపిస్తుంది. అది వచ్చేసి ఇక్కడ ఆబ్స్టికల్ అనమాట మీకు మీకు ఈ కనెక్షన్లో. Okay, universe please show me what is the what is my collective expecting. Me expectation అనేది చూద్దాము. సో ఫార్ ఇక్కడ మీరు మ్యాక్సిమమ్ ఇప్పుడు వచ్చిన కార్డ్స్లో మీకు ఆన్సర్స్ మాత్రమే సంబంధించి ఉంది ఇక్కడ. ఓకే, సో మీ ఎక్స్పెక్టేషన్ జస్ట్ మీకు ఒక ఆన్సర్ కావాలి అని అనిపిస్తుంది అంతే, అంతకుమించి ఇక్కడ ఏం లేదు. But let's see, show me the show me what is what my collective is expecting in this connection, what my collective is expecting in this connection. ఇది మీ ఎక్స్పెక్టేషన్, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని. The wheel of fortune. నేను అన్నాను ఇంతకు ముందే ఇక్కడ ఇవి రెండు కనెక్ట్ అవ్వాల్సిందే. ఓకే, సో ఇక్కడ ఒకటి ఏం చూపిస్తున్నానంటే, నేను మీ పొజిషన్లో ఇక్కడ వచ్చినప్పుడే ఇక్కడ చెప్పాను మీరు ఏదో హోప్ కోసం చూస్తున్నారు అని. సేమ్ ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా అదే చెప్తుంది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఏంటి అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది మీకు మీ టైం ఎప్పుడు వస్తుంది, అసలు అసలు డెస్టినీ అనేది తిరుగుతుందా, లక్ అనేది మీకు ఉందా, లేకపోతే అంతే ఇదే జరుగుతూ ఉంటుందా, మీకు ఎక్స్పెక్ట్ చేసింది మీకు కావాలనుకున్నది వస్తుందా లేదా లైఫ్లో అన్నది మీదనమాట. సో ఇక్కడ యాక్చువల్లీ మీరు చాలా చిన్నగా ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది. అంటే ఏదో పెద్ద కోరిక కూడా కాదు, చాలా స్మాల్ థింగ్. ఒక్కసారి ఈ హోప్ అనేది నా సైడ్ వచ్చేస్తే బాగుంటుంది అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే లక్ అనేది నా సైడ్ లేదా కనెక్షన్స్కి వచ్చేసరికి, రిలేషన్స్కి వచ్చేసరికి ఏంటి అన్నది మీ ఆలోచన. సో అది ఒక్కసారి టర్న్ అవ్వాలి, టైం అనేది మీ చేతిలో రావాలి అని మీరు అనుకుంటున్నారు. అండ్ స్పెషల్లీ కనెక్షన్కి సంబంధించి అది. ఓకే, ఒక్కసారి అది వస్తే బాగుంటుంది అని మీ కోరిక అనమాట. ఓకే, అండ్ కొంతమందికి లిటరలీ ఇక్కడ నేను ఏం చూస్తున్నాను అని అంటే ఎయిట్ ఆఫ్ కప్స్, ఇక్కడ eight of cups, five of cups చూపిస్తుంది. ఎమోషనల్ లాస్. ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి చాలా ఇర్రెస్పాన్సిబుల్గా, ఒక లైక్ you know concern లేకుండా మీ మిమ్మల్ని లైక్ you know వద్దని చెప్పేసి వెళ్ళిపోవడం అనమాట లైఫ్ నుంచి. చాలా చాలా సాడ్నెస్ కాజ్ చేసేసి ఎమోషనల్గా మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోయింది జరిగిండొచ్చు. వాక్ అవే, ఒక కోపంతో వెళ్ళిపోవడం అనమాట. అంటే అన్నీ చేంజ్ అయిపోయి ఈ పర్సన్ మారి, ఓకే, ఇక్కడ మార్పు చూపిస్తుంది specially, right? Wheel of fortune ఒక ఒక మార్పు అనమాట. వీళ్ళు మారి తిరిగి ఏదైతే రెస్పాన్సిబిలిటీ లేకుండా ఏదైతే హర్ట్తో వెళ్ళారో తిరిగి అట్లీస్ట్ ఒక చిన్న హోప్తోనూ తిరిగి వస్తే బా బాగుంటుంది అన్నట్లు మీరు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకే నేను అనేది చిన్నది, ఒక చిన్న మార్పు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు ఈ కనెక్షన్లోను అండ్ ఈ పర్సన్ నుంచి. ఓకే ఓకే అవుట్కమ్ చూద్దాం మరి. అండ్ ఈ అవుట్కమ్ వచ్చేసి మీకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ వరకు ఉంటుంది. ఓకే, అండ్ అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇది జనరల్ రీడింగ్, ప్రతి ఒక్కరికి జరగాలని లేదు. ఎవ్రీబడి, ప్రతి ఒక్కరూ ఒక్కొక్క టైం లైన్లో ఉన్నారు. ఓకే, కొంతమందికి నేను ఎవరో మెసేజ్ చేశారో నేను యాక్చువల్లీ ఓపెన్ చేసి రిప్లై ఇద్దామని మర్చిపోయాను. ఓకే, ఏంటి అని అంటే ఇది నాకు ఆల్రెడీ జరిగిపోయినట్లు అనిపిస్తుంది మీరు చెప్పేది అని అంటే, కొంతమందికి మనం ఫార్వర్డ్లో ఉంటాం టైంలో, కొంతమంది ఇంకా వెనకాలన్నమాట. కొంతమందికి ఇప్పుడు జరిగేది రేపు జరగడము, లేకపోతే ఒక టూ త్రీ డేస్ తర్వాత, కొంతమందికి వన్ వీక్ జరగాల్సింది ఆల్రెడీ జరిగిపోవడం, ఇలా ఉంటుందన్నమాట. ఓకే, టైం లైన్ అనేది మీరు మీరు ఎంత వర్క్ చేశారు, మీరు ఎక్కడున్నారు అన్న దాని ప్రకారంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో కొంతమందికి ఇవాళ కూడా జరగవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ ఏదైతే అవుట్కమ్ చెప్తున్నానో అది జరగవచ్చు. కొంతమందికి ఇది ఆల్రెడీ జరిగిపోయి ఉండొచ్చు, మీరు అవుట్కమ్ కోసం చూస్తూ ఉండొచ్చు ఇక్కడ. ఓకే, కొంతమందికి వన్ వీక్ తర్వాతనో లేకపోతే ఫిఫ్టీన్ డేస్ తర్వాతనో. ఓకే, సో నేను ఇక్కడ పెడుతున్న చూస్తున్న టైమింగ్ ఏంటి అని అంటే నెక్స్ట్ వన్ మంత్ వరకు, ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ వరకు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి. Okay, but at the end of the day universe చేతిలోనే ఉంటుంది ఏదైనా సరే. పాస్ చేయాలా లేకపోతే మీకు లైక్ you know ఫ్లోలో పంపించేయాలా అని చెప్పేసి చూద్దాము. అవుట్కమ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఇంకోసారి షఫుల్ చేస్తాను. Universe, please show me what is the possible outcome for my collective in this connection in the near future. Four of Pentacles. Cards fly అవుతున్నాయి బాగా, but okay.
The star, okay, nine of pentacles. Liberation అయితే వస్తూ ఉంది. ఇది ఏ విధంగా అవ్వచ్చు, ఓకే, కానీ మీకు ఒక సమ్ సార్ట్ ఆఫ్ హీలింగ్ అనేది వస్తుంది మీకు ఈ కనెక్షన్కి సంబంధించి. ఇక చూడండి ఇంట్రెస్టింగ్గా మీ ప్రేయర్స్ అయితే ఏదైతే మీరు అనుకుంటున్నారో మీరు వినట్లే, మీ యూనివర్స్ వినట్లేదు అనుకుంటే నో, డెఫినెట్లీ యూనివర్స్ అయితే వింటూ ఉంది. ఇక్కడ నేను మీకే చూపిస్తాను. ఓకే, నేను మీ ఫీలింగ్స్ చెక్ చేసినప్పుడు మీరు ఒక హోప్ కోసము ఎదురు చూస్తున్నారు, ఒక ఆన్సర్ కోసం చూస్తున్నారు, ఆ చిన్న హోప్ వచ్చినా సరే బాగుంటుంది అని, రైట్? ఇక్కడ ఫ్యూచర్ అవుట్కమ్ వచ్చేసి ఆ హోప్ అనేది వస్తుంది. ఇక్కడ స్టార్, ఇక్కడ స్టార్ ఉంది, రైట్? ఆ హోప్ అనేది వస్తుంది మీకు, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో. స్టార్ ఎప్పుడు వచ్చినా సరే ఎస్, మీ మేనిఫెస్టేషన్ మీరు కోరుకున్నది జరుగుతుంది, కానీ అది డిలేడ్ విష్, అంటే కొంచెం మెల్లిగా వస్తుంది అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైం కన్నా ఏదో మీరు లెసన్ నేర్చుకోవడమో మర్చిపోయి ఉండొచ్చు, లేకపోతే మళ్ళీ రిపీట్ ప్యాటర్న్ మీరు బిహేవ్ చేసి ఉండొచ్చు, సంథింగ్ ఇలాంటిది అనమాట. యూనివర్స్ టెస్ట్ చేసినప్పుడు ఏదో జరిగిండొచ్చు, అందుకని డిలే అయిపోయింది అది. సో ఓకే, ఈ పర్సన్ ఇంకొంచెం నేర్చుకోవాలి, ఇంకొంచెం ఇది జరగాలి. లేకపోతే ఆల్వేస్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కనెక్షన్స్కి వచ్చినప్పుడు మీ యొక్క ఎనర్జీనే ఉండదు, మీ పర్సన్ది కూడా కనెక్ట్ అయ్యి ఉంటుంది మీతో. అందుకని చాలామంది ఇక్కడ జరగకపోయేసరికి జరగలేదు అనుకుంటారు, ఎందుకంటే మీరు వర్క్ చేస్తున్నారు, రైట్? మీరు వర్క్ చేస్తే మాత్రం సరిపోదు, మీ పర్సన్ కూడా మీతో పాటు వాళ్ళు కూడా రావాలి, రైట్? మీరు వెళ్తున్న దారిలోనే వాళ్ళు ఆల్మోస్ట్ హాఫ్ వే అన్న రీచ్ అవ్వాలి. వాళ్ళు కంప్లీట్లీ నో అన్న దాంట్లో ఉంటే మాత్రం ఏమవుతుంది, ఆ విష్ అనేది డిలే అయిపోతుంది. దాని అర్థము మీరు ఏం చేయట్లేదు, మీరు ఇంకెంత చేయాలని కాదు, మీ పని మీరు చేశారు, బట్ జస్ట్ ఇంకా పేషెన్స్ పెట్ ఉంచాలి, అది వచ్చే టైంలో వస్తుంది అనమాట. ఎందుకంటే ఇద్దరు కలిసి వర్క్ చేస్తేనే అది జరుగుతుంది, రైట్? అది గుర్తుపెట్టుకోండి, ఓకే. బట్ మీకు మీ మనసుకు తెలుసు మీరు ఇంకా ఏదో ఉంది చేసేది అని అనిపిస్తే అది మీరు డెఫినెట్లీ చేయండి, ఓకే. సో ఎస్, ఇక్కడ మీకు ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అని అంటే ఒక పాజిటివ్గా మీరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒక హోప్ అనేది, ఆ హోప్ అనేది వస్తూ ఉంది. మీకు చాలా చాలా హీలింగ్ అనేది కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది, విష్ అనేది పూర్తి అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే గివింగ్ ఎనర్జీ, చాలా చాలా ఎమోషన్స్ మీరు స్పెండ్ చేశారు ఇక్కడ స్పెషల్లీ, ఓకే. ఆ ఎమోషన్స్ మీరు చూపించిన ఎఫర్ట్స్, ఎమోషనల్ ఎమోషన్స్గా అంటే ఇంక ఏదన్నా అయి ఉండొచ్చు, అది ఏదైతే పెట్ ఇన్వెస్ట్ చేశారో అదంతా తిరిగి వస్తుంది. యూనివర్స్ is still watching మనకి, ఇది నేను చెప్తూనే ఉన్నాను కొన్ని రోజుల నుంచి వస్తున్న మెసేజ్ ఇది. సో మీరు అది వచ్చినప్పుడు మాత్రం హ్యాపీగా ఉంటారు అనేది మాత్రం ఇక్కడ మీకు మెసేజ్ వస్తుంది. చాలా చాలా లిబరేషన్ కూడా వస్తుంది మీకు అని చెప్పేసి అనమాట, స్పెషల్లీ లైస్ నుంచి, డిసెప్టివ్ నుంచి, అన్నిటి నుంచి, ఓకే. సో ఎస్, మీరు సమ్ సార్ట్ ఆఫ్ హోప్ మీరు వెతుకున్న దానికి ఆన్సర్స్కి సంబంధించి ఆన్సర్ ఏదైతే వెతుకుతున్నారో దానికి సంబంధించి దొరుకుతుంది, కొంచెం టైం పడుతుంది, కొంచెం డిలే అనమాట ఇక్కడ మీకు అవుట్కమ్, ఓకే. సో నేను ఇక్కడ మీ పర్సన్ది నేను కొంచెం చెక్ చేద్దాం అనుకున్నాను, పేజ్ ఆఫ్ వాన్స్ తన ఫీలింగ్స్ది, ఎందుకంటే దేనికి సంబంధించి మెసేజ్ అసలు ఏంటి అది అనేది చూద్దాం అనుకున్నాను. Let's see. Universe, please show me what is this page of wands for my uh, collective person's energy.
Two of Swords, definitely Page of Wands ఇక్కడ న్యూస్ ఒకటి. ఓకే, చాలా స్పెసిఫిక్గా మెసేజ్ దేనికి సంబంధించి అని అంటే వీళ్ళు ఏ మెసేజ్ చేయాలనుకుంటున్నారంటే ఏదో క్లారిటీ లేకుండా ఉండడం, రైట్? వీళ్ళు మీకు సంబంధించి ఈ కనెక్షన్కి సంబంధించి ఎప్పుడు డెసిషన్ తీసుకోకుండా ఉండడం. ఓకే, ఒక బ్యాలెన్స్ లేకుండా మీరు క్వశ్చన్ అడిగినప్పుడు జస్ట్ నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అన్నప్పుడు వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. జస్ట్ నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు, నాకు తెలీదు అని చెప్పడము. ఎస్ ఆ నోనా, అక్కడ ఎస్ అంటే ఎస్, నో అంటే నో, రైట్? కానీ నాకు తెలీదు అన్నది ఒక విచిత్రమైన ఆన్సర్. అది ఏ కనెక్షన్లో అయినా సరే అది భలే హర్ట్ చేసే ఆన్సర్. చెప్తే ఎస్ అయినా చెప్పాలి, లేకపోతే నో అన్నా చెప్పాలి. ఏమవుతుందంటే దానివల్ల లిబరేట్ అయిపోతారు మనిషి. సరే నో చెప్పినా సరే కొంచెం బాధ అనిపిస్తుంది, బట్ అట్లీస్ట్ హీల్ అవ్వచ్చు. నువ్వు ఎస్ చెప్పట్లేదు, నో చెప్పట్లేదు అంటే మధ్యలో ఉన్న ఎనర్జీ అనేది ఒక టైప్ ఆఫ్ ఇరిటేటింగ్ ఎనర్జీ కదా. సో అది చూపిస్తుంది ఇక్కడ. సో మీ పర్సన్ అలాంటి సిచ్యువేషన్ ఏదో పెట్టారు మిమ్మల్ని టూ ఆఫ్ స్వోర్డ్స్తో, అలా అంటే ఒక డిస డెసిషన్ లేకుండా ఉండడం అనమాట. అది ఏదైతే డెసిషన్ లేకుండా ఉందో దానికి సంబంధించి ఒక డెసిషన్ అనేది వస్తూ ఉంది, ఒక ట్రూత్ అనేది వీళ్ళు తీసుకొస్తున్నారు. దానికి సంబంధించి ఈ మెసేజ్ వీళ్ళు ఏదైతే మీతో చెప్పాలనుకుంటున్నారో అని ఇక్కడ universe. Okay, universe please show me what is this two of swords here for my collective person's energy. The Empress. Definitely ఇక్కడ ఇంకొక క్లారిఫికేషన్, ఇంకొక కన్ఫర్మేషన్ వస్తూ ఉంది మళ్ళీ మళ్ళీ. Five of pentacles. Okay, so ఇదేమన్నా అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే the empress వచ్చేసి ఇంకా ఇక్కడ the queen of cups వచ్చేసి చాలా చాలా మందికి ఒక ఎక్స్టర్నల్ ఎనర్జీ అయితే డెఫినెట్లీ ఉంది. మనకి ఇది వస్తూనే ఉంది రీడింగ్స్లో కూడా. ఈ ఎక్స్టర్నల్ మనిషి గురించి, ఈ పర్సన్ గురించే మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. చాలామందికి ఇక్కడ టూ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది కాబట్టి ఇది మీకు తెలియంది అయితే కాదు. ఓకే, ఆల్రెడీ తెలుసు మీకు, దీనికి సంబంధించి తెలుసు కాబట్టి ఒక డెసిషన్ మేకింగ్, రైట్? లేదంటే ఎందుకు డెసిషన్ మేకింగ్ ఉంటుంది, తెలియలేదు. కానీ వీళ్ళు ఒకటి ఈ సీక్రెట్ టైప్ అని అనుకున్నాం, రైట్? అంటే ఇంకా అది ఇంకా ఎలా చెప్పాలో తెలియట్లేదు, but something between those lines అనమాట. సో ఆ ఎనర్జీకి సంబంధించి మాట్లాడాలి, క్లారిటీ ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి కరెక్ట్ కరెంట్ ఎనర్జీ మీకు. అండ్ ఈ పర్సన్ వచ్చేసి two of swords, the Empress అంటే వీళ్ళు కొంచెం సొసైటీది ఎక్కువ వినే ఛాన్సెస్ ఉంది, రైట్? అది కూడా ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ థింగే.
బట్ ఏదైనా జరగచ్చు, కానీ it's okay. ఎందుకంటే మీకు ఫ్యూచర్ అవుట్కమ్ మాత్రం హీలింగ్ చూపిస్తుంది, చాలా చాలా హీలింగ్, చాలా చాలా లిబరేషన్ చూపిస్తుంది. Okay, I have to be honest. Okay, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, మీకు షుగర్ కోటింగ్ ఏం లేదు. ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ అయితే చూపిస్తుంది. లిబరేషన్ ఏంటి అని అంటే అసలు ఇంకా ఇలాంటి వాళ్ళతో ఉండకపోవడం కూడా బెస్టే అనుకోవడం కూడా ఒక లిబరేషనే, హీలింగ్ అవ్వాలి అనుకోవడం కూడా ఒక లిబరేషనే, రైట్? లేదు అని అంటే ఫైనల్లీ మీరు మీరు వెయిట్ చేయకుండా మీ అంతకు మీరు అర్థం చేసుకొని మీ మీద ఫోకస్ చేసుకొని మీ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం ఎనర్జీని కూడా ఒక టైప్ ఆఫ్ హీలింగే, రైట్? అదొకటి చూపిస్తుంది. సో ఈదర్ వేస్ జరిగే ఛాన్సెస్ ఉంది అనేది ఇక్కడ ఇక్కడ ఉందన్నమాట. సో కొంతమందికి పాజిటివ్గా హోప్ కనిపించే ఛాన్సెస్ ఉంది, కొంతమందికి మీ అంతకు మీరు రియలైజ్ అయిపోయి దూరం వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంది. ఓకే, ఇది నెక్స్ట్ వన్ మంత్ వరకు రీడింగ్. సో ఇవాళ రీడింగ్లో అయితే ఇది మెసేజ్ వస్తుంది, నేనైతే చెప్పాలి మీకు. ఓకే, సో ఎనీవే మ్యాక్సిమం నేను ట్రై చేశాను. It is very difficult pin point చేయడము, ఎవరితోనూ అవ్వదు, చాలా కష్టము. బట్ నేను మ్యాక్సిమం ట్రై అయితే చేశాను. ఎనీవే మీకు రెజొనేట్ అయ్యింది, స్టిల్ మీరు ఈ రీడింగ్ని యాక్సెప్ట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను, అండ్ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.